Hi friends, welcome to Telugu Woodwork vlogs. ఈ వీడియోలో మీకు చూస్తున్నారు కదా, కటింగ్ మిషన్ రిపేర్ వచ్చింది. ఇది ఏ విధంగా బాగు చేయాలో మీకు చూపిస్తాను. నేను కటింగ్ మిషన్ ఇప్పాను, చూసారు కదా, ఈ హెడ్ గట్ట ఇప్పేసాం. ఇప్పిన తర్వాత మనం చూస్తే ఏమైందంటే, ఈ ఆల్ మిక్సర్ ఉంది కదా, ఆల్ మిక్సరు చూసారు కదా, ఈ సాఫ్ట్ యొక్క పళ్ళు అనేవి ఇరిగిపోయాయి. ఇరిగిపోవడం వల్ల మిషన్ అనేది తిరగట్లేదు. ఈ లోపల మీకు ఒక వీల్ అనేది ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇక్కడ అక్కడ వీల్ అనేది ఉంది కదా, ఆ వీలు పళ్ళు కూడా మణిగిపోయాయి. ఇప్పుడు అది కూడా మీకు ఇప్పి చూపిస్తాను ఏ విధంగా పోయాయి అన్నది. మనం ఈ క్యాప్లను ఓపెన్ చేసుకుంటే ఆ విధంగా వస్తుంది, అది ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, నేను అక్కడ ఉన్న రెండు బోల్ట్లు ఇప్పేసాను. ఇప్పేసిన తర్వాత ఈ ప్లాంక్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఈ సాఫ్ట్ ఉంది కదా, ఈ సాఫ్ట్ ఇలా లాగుతూ వచ్చేస్తుంది. వీలు చూసారు కదా, ఈ సాఫ్ట్ అనేది పగిలిపోయింది. చూసారు కదా పళ్ళు ఏ విధంగా పోయాయో. ఈ విధంగా మనకి అణిగిపోవడం వల్ల తిరగట్లేదు. ఇది ఒకటి పోయి ఈ సాఫ్ట్ కూడా పోయింది. ఈ సాఫ్ట్తో పాటు మనకి ఈ సాఫ్ట్ యొక్క థ్రెడ్ పళ్ళు కూడా పోయాయి. అంతేకాకుండా ఈ బేరింగ్ కూడా పోయింది. మనం చూస్తే చూసారు కదా బేరింగ్ ఏ విధంగా ఊగుతుందో, పైకి కిందకు ఊగుతుంటే షేకింగ్ వస్తుంది బేరింగ్ అన్నది. ఇప్పుడు ఈ బేరింగ్ కూడా మార్చుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం ఇంకా మన దగ్గర ఎలాంటిది పాత ఒక సెట్ ఉంది. మన దగ్గర గేర్ వీల్ కూడా గేర్ వీల్ కూడా ఉంది. ఈ గేర్ వీల్ ఈ ఆల్మిక్సర్కి వేసేస్తాం. ఈ ఆల్మిక్సర్కి అనేది గేర్ వీల్ వేసేస్తాం. మన దగ్గర ఈ పాత సెట్ ఉంది. పాత సెట్ అనేది శుభ్రంగా, అంటే పాత వేరే మిషన్ ఉండేది, అప్పుడు దాసాం, అది ఇప్పుడు ఈ విధంగా పనికొచ్చింది. ఇప్పుడు ఈ సెట్ అనేది మనం మొత్తం బిగించుకోవచ్చు. ఇది పనిచేస్తుంది. కాకపోతే ఈ గేర్ వీల్ గట్రా కొనుక్కోవాలి. అంతేకాకుండా ఈ సాఫ్ట్ అనేది ఇరిగిపోయింది కాబట్టి ఇంకా మనం కొత్త సెట్, ఇది మన దగ్గర ఉన్న సెట్ వాడేసుకుంటున్నాం. ఈ సెట్ అనేది బాగుంది, వీల్ అన్నది గట్రా చాలా ఫ్రీగా తిరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మార్చేద్దాం. మీకు బేరింగ్లు ఇవన్నీ మార్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం సాఫ్ట్ అనేది సాఫ్ట్ బేరింగ్ అనేది పీకేసాం. ఈ సాఫ్ట్ ఉంది కదా, సాఫ్ట్ ఇక్కడ పళ్ళు పోయాయి, ఏ విధంగా పోయాయో కనబడుతుంది కదా. ఇప్పుడు దీని బదులు మనం ఇప్పుడు దీన్ని వేస్తున్నాము. దీనికి మయ్యాన్ని ఒక గాడి అనేది ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇక్కడ ఆల్మిక్సర్ చూస్తున్నారు కదా, ఆల్మిక్సర్ చిన్న గాడి ఉంది కదా, దీనికి చిన్న గాడి ఉంటుంది. వీటి మయ్యాన్ని ఒక చిన్న లాక్ పిన్ అనేది ఉంటుంది, చూసారు కదా, ఇదే లాక్ పిన్, ఇదే లాక్ పిన్. ఈ పిన్ని ఈ గాడిలో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి గాడిలోని ఈ పిన్నుని. ఈ పిన్నుని పెట్టుకొని ఈ వీలు ఉంది కదా పళ్ళ చక్రం, ఈ పళ్ళ చక్రాన్ని ఈ విధంగా గాడికి సరిపోయే విధంగా ఎక్కిస్తే అప్పుడు ఇది లాక్ అయిపోతుంది. ముందు బేరింగ్ ఎక్కించి ఎక్కిద్దాం. మనం ఎలాగో ఓపెన్ చేసాం కాబట్టి ఈ బ్యాక్ సైడ్ బేరింగ్ బాగానే ఉంది. కాకపోతే దీని క్యాప్ అనేది మనం ఓపెన్ చేసుకోవడానికి అవుతుంది. ఇలాంటి ఇలాంటి రబ్బర్ది ఉంటుంది, ఓపెన్ చేసుకోవడానికి అవుతుంది. ఇందులో కొద్దిగా గ్రీజ్ పెట్టుకొని క్యాప్ క్లోజ్ చేసుకుంటే బేరింగ్ అనేది స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు దీనికి గ్రీజ్ అనేది పెడదాం. ఉంది కదా, గ్రీజ్ అనేది ఈ విధంగా ఎలా పెట్టుకుంటే సరిపోతుంది.
గ్రీజ్ అనేది పెట్టాం కదా. ఇప్పుడు ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ అనేది ఇలా క్లోజ్ చేసుకుంటే డస్ట్ అనేది లోపలికి వెళ్లకుండా ఇది సీల్ అనేది ఉపయోగపడుతుంది. చూసారు కదా, పెట్టాను. బేరింగ్ అనేది గ్రీజ్ పెట్టుకోవడం వల్ల ఫ్రీగా ఉంటుంది, అంతే సరిపోయింది. ఇప్పుడు మన దగ్గర ఈ బేరింగ్ కూడా అలాగే గ్రీజ్ పెట్టాను. ఇప్పుడు దీన్ని ఎక్కిద్దాం మనం. మనకి ఇక్కడ ఒక వాచర్ ఉంది, వాచర్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు మనకి బేరింగ్ ఉంది కదా, బేరింగ్ అనేది ఈ విధంగా ఎక్కించుకోవాలి. మనం ఇప్పుడు కొత్త వీలు, నా దగ్గర ఉన్న కొత్త వీలు అనేది వేస్తున్నాను. ఇప్పుడు వీలు పెట్టాం కదా, జాయిగా కొడితే కిందకి దిగుతుంది. ఓకే, వీలు అనేది ఎక్కించడం అయిపోయింది. ఇప్పుడు బేరింగ్ కూడా ఫ్రీగా ఉంది, స్మూత్గానే. ఇప్పుడు మనం వీలు మార్చాం కదా, ఇప్పుడు దీనికి బిగించాలి. ఇప్పుడు మనం ఈ వీలు ఇందులో కొద్ది గ్రీజ్ పెట్టుకోవాలి. కొద్ది గ్రీజ్ పెట్టుకుంటే మనం ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఈ ఓల్లో పాత కదా, గ్రీజ్ గట్రా ఏమీ లేదు. ఇందులో గ్రీజ్ అనేది పెట్టుకుంటే కొద్దిగా స్మూత్గా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను గ్రీజ్ అనేది అప్లై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, గ్రీజ్ అనేది ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గ్రీజ్ అనేది పెట్టడం జరిగింది. ఇంక ఈ వీల్ అన్నది పాత వీల్ అన్నది పనిచేయదు, ఎందుకంటే పళ్ళు అన్నది విరిగిపోయాయి. ఇప్పుడు నేను ఇది బిగించే ముందు మనం ఒకసారి దీనికి ఉన్న నట్లు అన్నది తీసుకోవాలి. మూడు నట్లు ఉంటాయి. ఈ క్యాబిన్ ఉంది కదా మనకి, ఈ క్యాబిన్ లోపల ఒకసారి క్లీన్ చేసుకోవాలి. మనం క్లీనింగ్ అన్నది చేస్తాం, అయిపోయింది. ఇప్పుడు చిన్న ఎమరీ పేపర్ ఉంది కదా, ఈ ఎమరీ పేపర్ అయితే ఈ లోపల ఫీల్డ్ కాయిల్ అనేది కొద్దిగా ఈ విధంగా రాసుకుంటే డస్ట్ లాంటిది ఏమన్నా ఉన్నా బ్లాక్గా పట్టినా అదంతా పోతుంది.
జస్ట్ పైన అలా పాముకోవడమే, పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. ఓకే, పాముని ఒకసారి తుడుచుకోవడమే. ఇప్పుడు ఇది క్లీనింగ్ అయిపోయింది కదా. మనం దీంట్లో కూడా మనం గ్రీజ్ అనేది పెట్టాం. ఇప్పుడు ఆల్ మిక్సర్కి ఆయిల్ కట్ట అనుకుని ఉంటుంది కదా, మనం ఆయిల్ అనేది శుభ్రంగా తుడుచుకోవాలి. పిన్ను సరిగా లాక్ అయిందో లేదో చూసుకోవాలి. పిన్ను సరిగా లాక్ అయింది, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆల్ మిక్సర్ తుడుచుకున్న తర్వాత ఇది ఇదంతా బ్లాక్గా ఉంది కదా, దీన్ని ఒకసారి పేపర్ చేసుకోవాలి. మనం పేపర్ కొట్టుకోవాలి. ఇదంతా కార్బన్ పడేసింది. మనం కార్ పేపర్ అన్నది కొడితే నీట్గా వస్తుంది. పేపర్ కొట్టుకొని బిగించుకుంటే నీట్గా పని అవుతుంది. చూసారు కదా, పేపర్ కొట్టేసాను. పేపర్ కొట్టిన తర్వాత ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు దీన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ షాప్ ఉంది కదా, ఈ వీలు ఎదర్ షాప్ వీలు ఉంది కదా, దీన్ని లోపలికి ఎక్కించుకోవాలి. మనం మనకి లోపలికి అన్నది ఆలోచించడానికి లోపలికి ఎక్కింది. ఇప్పుడు పైన క్యాబిన్ బిగించుకోవడమే. మూడు బళ్ళు టైట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి తిరుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మన మిషన్ అన్న ఫ్రీగానే ఉంది. ఇప్పుడు కార్బన్ బ్రష్లు వేసి బిగించేద్దాం. ఇప్పుడు కార్బన్ బ్రష్లు ఉన్నాయి కదా, కార్బన్ బ్రష్లు వేసేద్దాం.
ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయిపోయింది. మిషన్ అనేది బిగిస్తాం మొత్తం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఇది టెస్టింగ్ ల్యాంప్ మీద చెక్ చేసుకోవాలి ముందు. నేను ఆన్ చేశాను, మనకి టెస్టింగ్ ల్యాంప్ మీద బాగానే పనిచేస్తుంది. చూసారు కదా, బటన్ నొక్కినప్పుడు వెలుగుతుంది. టెస్టింగ్ ల్యాంప్ మీద బాగానే పనిచేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ పవర్ మీద చెక్ చేద్దాం. చూసారు కదా, మిషన్ అనేది ఫ్రీగా తిరుగుతుంది మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, మిషన్ అనేది ఫ్రీగా తిరుగుతుంది, మన ఫ్రీగా పనిచేస్తుంది, ఏ విధమైన ఇబ్బంది లేకుండా తిరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే స్పార్కింగ్ గట్రా ఏమీ లేకుండా ఉంది. ఇక్కడ కానీ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కానీ స్పార్కింగ్ అన్నది మంటల్లాగా వచ్చేస్తే ఆర్మేచర్ అన్నది పోయిందని ఆర్మేచర్ అన్నది కంప్లైంట్. ఇక్కడ స్పార్కింగ్ లైట్గా వస్తుంది, లైట్గా వస్తే మిషన్ అన్నది ఆర్మేచర్ అన్నది బాగానే ఉన్నదని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మన మిషన్ అన్నది ఫ్రీగా తిరుగుతుంది. సార్ మన మిషన్తో పని చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మన వీడియోలో చిన్న చిన్న ఎలక్ట్రికల్ రిపేర్లు, ఎలక్ట్రికల్ సంబంధించిన వీడియోస్ కూడా పెడదాం. Okay friends, thank you.